Hi friends, welcome to channel Pala Dabba.
అది పెద్దపహాడ్ అనే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో ప్రజలు ఎంతో సంతోషంగా జీవిస్తూ ఉండేవారు. కానీ అక్కడ ఉదయం ఎంత ప్రశాంతంగా ఉండేదో రాత్రులు అంత భయంకరంగా ఉంటుంది. ఆ ఊరిలో ఒక దట్టమైన అడవి. ఆ అడవిలో ఒక మర్రి చెట్టు ఉండేది. ఆ ఊరి వాళ్ళు దాని వైపు కన్నెత్తి కూడా చూసేవారు కాదు. అదే ఊరిలో సైదులు, సాయవ్వ అనే ఇద్దరు దంపతులు ఉండేవారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. పెద్దమ్మాయి కోమలి, చిన్నోడు టింకు. టింకు చాలా అల్లరి పిల్లోడు. వాళ్ళిద్దరూ కలిసి ఎన్నో ఆటలు ఆడుకునేవారు. కలిసి గొడవ పడేవారు, మళ్ళీ కలిసి ఆడుకునేవారు. అలా ఒకరోజు టింకు వాళ్ళక్కతో ఇలా అంటాడు.
అక్క, మనం సరదాగా పార్క్కి వెళ్ళి ఆడుకుందాం. అక్కడ ఎన్నో ఆటలు ఆడుకోవచ్చు.
వద్దురా, ఆ దారి అస్సలు మంచిది కాదని నాన్న చెప్పేవాడు కదా. మనం ఇక్కడే ఆడుకుందాం.
అబ్బా లేదక్క, మనం పార్క్ వెళ్ళే ఆడుకుందాం.
సరే, ఒక్కసారి అమ్మనడిగి వెళ్దాం.
అమ్మా, నేను అక్క పార్క్కి వెళ్ళి ఆడుకుంటాము. పార్క్లో ఎన్నో ఆటలు ఆడుకోవచ్చు.
అక్కడికా? వద్దు నాన్న, మీరు ఇక్కడే ఆడుకోండి. అటువైపు వెళ్ళకూడదు, అది చాలా ప్రమాదకరమైన చోటు.
ఎందుకమ్మా ఎప్పుడు అటువైపుగా వెళ్ళొద్దంటావు? నువ్వైనా చెప్పక్క అమ్మకి.
అమ్మా, నువ్వు ఏమీ కంగారు పడకు. తమ్ముడు నేను సాయంత్రానికల్లా జాగ్రత్తగా తిరిగి వచ్చేస్తాము.
సరే, జాగ్రత్తగా వెళ్ళిరండి. కానీ వెళ్ళే దారిలో ఆ శ్మశానంలో ఉన్న మర్రి చెట్టు వైపు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చూడకండి.
హే హే భలే భలే.
పిల్లలిద్దరూ సరే అని చెప్పి బయలుదేరుతారు. అలా వాళ్ళిద్దరూ దట్టమైన అడవులను దాటుకుంటూ వెళ్ళసాగారు. అంతలోనే శ్మశానం రానే వచ్చింది. అప్పుడు కోమలి, అరే తమ్ముడు, ఆ మర్రి చెట్టు వైపు చూడకురా.
లేదక్కా, నేను చూడట్లేదు. నేను కింద చూస్తూనే నడుస్తున్నా.
టింకు, నాకెందుకో చాలా భయంగా ఉంది, త్వరగా వెళ్దాం పదా.
హా పదక్క.
అలా పార్క్కి చేరుకుంటారు. ఈ చోటు భలేగా ఉంది, ఆడుకోవడానికి ఎన్నో ఉన్నాయి.
హే హే భలే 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 భలే. హే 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 అక్క, హే హే యాహూ హే.
హే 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 అలా పిల్లలిద్దరూ అక్కడ ఉన్న ఆటలన్నీ ఎంతో సరదాగా ఆడుకుంటూ ఉంటారు. ఆటల్లో పడి చీకటి పడుతుందన్న విషయం మర్చిపోతారు.
అయ్యో టింకు, చీకటి పడిపోయింది చూడురా. అయ్యో ఆలస్యమైపోయింది, అమ్మా నాన్నలు ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు, వెళ్దాం పదా.
అయ్యో ఏంటండి, పిల్లలు ఇంకా ఇంటికి తిరిగి రాలేదు. నాకు భయంగా ఉంది.
నువ్వేమి కంగారు పడకు, ధైర్యంగా ఉండు. పిల్లలిద్దరూ క్షేమంగా ఇంటికి తిరిగి వస్తారు.
అమ్మా నాన్నలు ఎంత కంగారు పడుతున్నారో కదా.
అవునక్క నిజమే, పద.
ఏమైందిరా, ఆగిపోయావేంటి? వెళ్దాం పదా.
అక్క, నాకెవరో భయంకరంగా ఏడుస్తున్న శబ్దం వినిపిస్తుందక్క. నాకు చాలా భయంగా ఉందక్క.
మరి నాకేం వినిపించడం లేదురా. ఏం లేదులే, ధైర్యంగా నడు, భయపడకు.
ఆ మర్రి చెట్టు దయ్యం ఓ బొమ్మ రూపంలో టింకును ఆకర్షిస్తుంది.
ఏమైందిరా నీకు? ఎందుకలా పరిగెత్తావ్? ఆ బొమ్మనెందుకు పట్టుకున్నావు? ఎందుకురా ఎప్పుడూ లేనిది ఇంత వింతగా ప్రవర్తిస్తున్నావు?
ఏమో అక్క, నాకెందుకో ఈ బొమ్మ బాగా నచ్చింది. దీన్ని మనం ఇంటికి తీసుకువెళ్దాం. ఎంచక్కా ఈ బొమ్మతో రోజూ ఆడుకోవచ్చు.
నాన్న ఎట్టి పరిస్థితిలో మర్రి చెట్టు వైపు చూడొద్దన్నాడు. అలాంటిది నువ్వు ఆ చెట్టు దగ్గర ఉన్న బొమ్మని ఎందుకు తీసుకున్నావు? సరే తొందరగా వెళ్దాం పదా.
అలా పిల్లలిద్దరూ ఇంటికి చేరుకుంటారు. టింకు, కోమలి, ఎందుకింత ఆలస్యమైంది? నేను చెప్పాను కదా సాయంకాలానికల్లా ఇంటికి తిరిగి వచ్చేయాలని.
అమ్మా, అక్కడ ఆడుకోవడానికి ఎన్నో ఆటలున్నాయి. ఆటల్లో పడి చీకటి పడుతుందన్న విషయం మర్చిపోయామమ్మా.
అవునమ్మా, ఆ ఆటల్లో పడి చీకటి పడిన సంగతి మేము గమనించనే లేదు, క్షమించండి.
పర్లేదులే, ఇంటికైతే క్షేమంగా తిరిగి వచ్చారు కదా, అదే సంతోషం.
అవును, గమనించనే లేదు. నీ చేతిలో ఆ బొమ్మేంటి టింకు? ఎవరిదా బొమ్మ?
అమ్మా, నాకు ఈ బొమ్మ పార్క్లో దొరికింది. ఈ బొమ్మ నాకు చాలా బాగా నచ్చింది.
సర్లే పదండి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, పడుకుందురు గాని.
అందరూ పడుకున్న కాసేపటి తర్వాత కొన్ని వింత శబ్దాలు వినబడతాయి. ఆ శబ్దానికి భయపడి లేచి అటూ ఇటూ చూస్తుంది.
ఏంటిది? ఏదో వింత శబ్దం వినబడుతుందే, ఎవరో ఏడ్చినట్టుగా. బయటికి వెళ్ళి చూద్దాం.
బయటికి వెళ్తుండగా ఒక్కసారిగా ఆ అరుపుకి భయపడి బయటకు పరుగులు తీసింది. మళ్ళీ
భయపడి స్పృహ కోల్పోతుంది. ఉలిక్కిపడి లేచి ఇదంతా నా భ్రమ అని తనలో తాను అనుకుంటుంది. అంతలో తెల్లవారుతుంది. ఆ రోజు నుండి ఇంట్లో గోడల నుండి రక్తం కారడం, తర్వాత గోడలపైన రక్తంతో ఏదో నడుస్తున్నట్టు పాదాల అచ్చులు ఉండడం, టింకు తీసుకొచ్చిన బొమ్మ నుండి రక్తం కారడం, ఏదో దుర్వాసన రావడం గమనించారు. అమ్మా, నాకు రాత్రేదో పీడకల వచ్చిందమ్మా. ఎవరో భయంకరంగా ఏడుస్తున్న శబ్దాలు వినిపించాయి. నాకెందుకో భయంగా ఉందమ్మా.
అమ్మా, నేను నీకు అబద్ధం చెప్పాను. మాకీ బొమ్మ పార్కులో దొరకలేదు. మేము ఇంటికి తిరిగి వస్తుండగా ఆ మర్రి చెట్టు దగ్గర దొరికింది.
నాన్న చెప్పాడు కదా ఎట్టి పరిస్థితిలోనూ మర్రి చెట్టు వైపు చూడకూడదని. అలాంటిది అక్కడి నుండి ఆ బొమ్మను ఎందుకు తెచ్చారు?
వెళ్ళేటప్పుడు మీకు మరీ మరీ చెప్పాను కదా, అయినా కూడా మీరు ఎందుకు ఇలా చేశారు? మీరు చేసిన ఈ పని వల్ల ఎన్ని సమస్యలు తలెత్తుతాయో ఏంటో.
సమస్యలంటే గుర్తొచ్చింది నాన్న, మేము చెప్పడం మర్చిపోయాం. ఇంట్లో గోడలోంచి రక్తం కారడం, గోడలపైన రక్తంతో కూడిన పాదాల అచ్చులు కనబడుతున్నాయి నాన్న.
ఇవే కాదు, ఆ బొమ్మ నుండి రక్తం వస్తుంది, ఈగలు కూడా వాలాయి, ఏదో తెలియని దుర్వాసన కూడా వస్తుందమ్మా.
అవునా, అలా జరిగిందా? ఒకసారి వెళ్ళి చూద్దాం పదండి.
అమ్మో నాన్న, మేము రాము, మీరు వెళ్ళండి, మాకు చాలా భయంగా ఉంది.
వాళ్ళ నాన్న ఆ బొమ్మను తాకడానికి ప్రయత్నించినప్పుడు ఆ బొమ్మ దయ్యంలా మారుతుంది. అది చూసి వాళ్ళావిడ భయంతో స్పృహ తప్పి పడిపోతుంది.
కసూచిక, కాపాడు!
సైదులు, అమ్మా తల్లి, నా వాళ్ళకి ఏదో ఆపద కలిగినట్టుంది. నా అవసరం వాళ్లకు ఉన్నట్లుంది.
మాంత్రికుడు సైదులు వాళ్ళింటికి వెళ్తాడు.
ఇక్కడేదో సమస్య ఉన్నట్లు నేను గ్రహించాను. ఏం జరిగింది సైదులు?
అసలు ఏం జరిగిందంటే,
అవునా, సరే, ఇప్పుడు ఆ బొమ్మ ఎక్కడుంది?
లోపల గదిలో ఉంది.
ఎవరు నువ్వు? ఈ ఇంటికి ఎందుకు వచ్చావు? ఈ ఇంట్లో వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? అసలు ఎవరు నువ్వు? చెప్పు, చెప్తావా లేదా? నిన్ను చెప్పు, నీ పేరేంటి? అసలు ఎక్కడి నుంచి వచ్చావు? నీకేం కావాలి?
నేను మర్రి చెట్టు దయ్యాన్ని. ఇన్ని రోజులుగా నన్ను ఎవరు తాకుతారా అని ఎదురు చూస్తున్నాను. అప్పుడు వీడు నన్ను తాకాడు. ఎవ్వరినీ వదిలిపెట్టను, అందరినీ చంపి మీ రక్తం తాగుతా.
అది నేను బతుకుండంగా జరగనివ్వను. రా, ఈ డబ్బాలోకి రా.
వద్దు, వద్దు. కసూచిక తన మంత్రశక్తితో ఆ దయ్యాన్ని ఓ డబ్బాలో బంధిస్తాడు.
ఇక మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు, నిశ్చింతగా ఉండండి. దెయ్యాన్ని నేను బంధించాను.
కృతజ్ఞులము స్వామి.
మాంత్రికుడు తను బంధించిన ఆ డబ్బాను తీసుకొని అడవిలో ఉన్న ఆ మర్రి చెట్టు దగ్గరకు వెళ్తాడు.
ఓం క్లీం క్లీం ఆవాహయామి.
కసూచిక తన మంత్రశక్తితో ఆ మర్రి చెట్టు దయ్యాన్ని పిలుస్తాడు.
ఓం క్లీం క్లీం రా.
ఆ మర్రి చెట్టు దయ్యం తన చేతి వేళ్లతో ఆ డబ్బాను భూమిలోకి లాక్కుంటుంది.
ఇంకోసారి నా వాళ్ళ జోలికి రాకు. ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపో.
ఈ కథలో నీతి: పిల్లలు, మీరెప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు మనది కాని వస్తువులు ఏది ముట్టకూడదు, ఇంటికి తీసుకురాకూడదు. దానివల్ల ఎన్ని అపాయాలున్నాయో మనము ఈ కథలో చూసాం. కావున మనము ఇతరుల వస్తువులు ముట్టుకోకూడదు, ఇంటికి తీసుకురాకూడదు.
బంగారు కొండలు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.